యెహోషువ ఒక తీర్మానం చేశాడు, నా కుటుంబం మొత్తం ప్రభువుని సేవిస్తామని. ఇశ్రాయేలు చరిత్ర ఎప్పుడూ ఎగుదిగులు చూసింది. ఒక సమయం ప్రభువుని సేవించారు, తర్వాత బయలుని బాలుని దేవతలను అనుసరించారు. అప్పుడు యెహోషువ చెప్పాడు, నువ్వు ఇప్పుడు నిర్ణయించుకో, బాలా లేదా దేవుడా? ఎవరిని నీవు సేవించాలనుకుంటున్నావు? యెహోషువ చెప్పాడు. బయటకు చూస్తే ప్రభువుని సేవిస్తున్నట్లే కనిపించారు, కానీ హృదయంలో విగ్రహాలను ఇష్టపడ్డారు. ఇలా రెండు మార్గాల్లో నడవలేము. నీ హృదయ సింహాసనంపై ఒక దేవుడే ఉండగలడు. బైబిల్ చెప్తుంది, నాకు ముందుగా ఇతర దేవతలు ఉండకూడదు. నేటి యుగంలో కూడా విగ్రహారాధన వేరే రూపంలో ఉంది. మనకు తెలియకుండానే యాక్టర్స్, స్పోర్ట్స్, హీరోస్, వెల్త్ లాంటివి మన దేవతలుగా మారిపోతాయి. మనము వారిని గౌరవిస్తాము, కానీ ఆరాధిస్తే అది విగ్రహారాధన అవుతుంది. ఇవన్నీ మన హృదయాల్లో దేవతలుగా మారవచ్చు. అపోస్తులైన పౌలు చెప్పాడు, క్రైస్తవుడు అంటే విగ్రహాలను వదిలి జీవముగల సత్యదేవుని సేవించేవాడు. మిగతావారు ఏమి చేసినా యెహోషువ మాట దృఢంగా ఉంది, నేను మరియు నా ఇంటివారు ప్రభువుని సేవిస్తామని. నీవు ఎప్పుడైనా అలా చెప్పావా? నా స్నేహితులు, నా క్లాస్మేట్స్, నా పక్కవారు ఏమనుకున్నా నేను యేసుక్రీస్తునే సేవిస్తాను అని.